ఆయన ఒక హాస్పిటల్ నడుపుతున్నారు. హాస్పిటల్ పేరు హాస్పిటల్ జగదంబ దగ్గర. దాని మీద బ్యాంకులోను సుమారు 10 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడట. ఆ 10 కోట్ల రూపాయలకి గ్యారంటీ వాళ్ళకి ఎవరు అప్పు ఇవ్వాలనుకుంటే ఈ కాగితాలు, ఈ డిపాజిట్లు పట్టుకెళ్ళి బ్యాంకులో పెట్టి అతను అప్పు తీసుకున్నాడు. నాకు తెలిసింది అంటే నేను చూడలేదు అనుకోండి. అందుకు ఆ కాగితాలు ఇవ్వట్లా, నాకు ఉన్నాయంటాడు, జాగ్రత్తలు ఉన్నాయంటాడు. ఎవరిని దగ్గర ఉంచుకోవడానికి బ్యాంకులో పెట్టి మన సంఘం ఉంది, ఇమ్మంటే ఇస్తానంటాడు. అన్ని చేసినట్టు వ్యక్తి నేను తాళా ఓపెన్ చేసి ఇప్పుడు తెచ్చేస్తానని చెప్పి పారిపోయాడు. రాలేదు. ఇప్పుడు లాకర్ లేకుంది, ఉట్టి డొక్కుంది, తాళం మన ఉన్నాయి. అంటే తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో ఆ హాస్పిటల్ అప్పు తీసుకొని దానికి సూటీలు పెట్టాలి. ఆ సూటీ కింద మన ఆస్తిని తీసుకుని అందులో పెట్టాడు. ఇది పరిస్థితి. అంచేత ఇది జరిగిన విషయం. ఎందుకంటే మనకి ఇదే మీటింగ్ అయితే అయిపోవచ్చు ఇంకో 10 నిమిషాలు. ఇలాంటి మా బాధ ఏంటంటే మనం అందరం రూపాయి రూపాయి వేసుకొని కష్టపడడం, తాతాలు రావడం, రాత్రి పగలు ఇల్లు వదిలిపెట్టి కష్టపడి పనిచేశాడు, దాన్ని కట్టించాము. మేము కోరుకునేది ఆ బిల్డింగ్ అలా ఉంటుండగా రేపు గవర్నమెంట్ మారో లేదా ఆ గవర్నమెంట్ వచ్చినా విశాఖపట్నంలో పెద్దల రవికుమార్, నేను, పెద్దలందరి సహకారంతో ఒక సుమారు 1 ఎకరం స్థలం కానీ దాన్ని తక్కువ కానీ తీసుకొని మంచి కళ్యాణ మండపాన్ని మన సంఘానికి కట్టిద్దాం. ఎందుకంటే తెలంగాణలో ఇచ్చింది గవర్నమెంట్, 1 ఎకరం స్థలం ఇచ్చింది 2 కోట్ల పొలానికి. అలా కేసీఆర్ గారు ఇచ్చారు. అలా మనం కూడా సాధిద్దాం ఒక ఆలోచన ఉంది. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, మన ఆస్తిని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని మనకు లేకుండా చేస్తున్నారు. అందుచేత ఈ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాము. అందుచేత వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ కూడా మేము చేసిన దాన్ని అర్థం చేసుకుంటారని మంచి మనసుతో ఆ ఆస్తి అయితే అక్కడ పోదు, గుర్తుపెట్టుకోండి. మేము పోరాటం చేస్తాం. రవికుమారు నేను వచ్చి మనందరి ముందు పెట్టి మనందరికి హక్కు ఉండే విధంగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తాం.
చేద్దామన్న చర్చ లేదు. అడుగుతున్న రవికుమార్ని ఖండించండి, రవికుమార్ తప్పని చెప్పండి అని అందరూ అక్కడ మాట్లాడతారు. దాన్ని దాడి సత్యనారాయణ గారు వ్యతిరేకించారు. ఇప్పుడు రవికుమారు రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు సిగ్గు లజ్జ ఉంటే డాక్యుమెంట్లు ఎక్కడున్నాయో చెప్పండి అని అడుగుతున్నాడు. మీరు సమాధానం ఈరోజు చెప్పకపోతే రేపు జిల్లా అధ్యక్షుడిగా నన్ను అడుగుతాడు, ఇదేమిటి పరిస్థితి, ఆ బాండ్లు డాక్యుమెంట్లు పెట్టండి అని ఆయన అడిగితే ఆయన మీద తిరుగుబాటు చేసే పరిస్థితి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము అడిగాం, అప్పుడు మా కమిటీ జిల్లా అధ్యక్షుడిగా నేను, సెక్రటరీగా పాలిశెట్టి సూరప్పారావు, చిత్తాడప్పారావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్, క్యాషియర్ బొయిదాపురం, మేమందరం అడిగితే మా కమిటీనే పక్కన పెట్టే పరిస్థితి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉండి గౌరవనీయులు దాడి సత్యనారాయణ గారు ఈ అత్యవసర సమావేశం పెట్టి మనందరినీ పిలిచి ఈ మీటింగ్ పెట్టి ఇప్పుడు కమిటీ అనౌన్స్ చేస్తే వాళ్ళ మీద కూడా రాష్ట్ర సంఘం రేపు ఇదే పరిస్థితి చేస్తుంది. ఆ పరిస్థితుల్లో మాతో పాటు మీరంగా మనం ఉండాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఆ రోజు మాకు జరిగింది, రేపు ఈ కొత్త కమిటీకి జరగచ్చు, మళ్ళీ మనకే జరగచ్చు. ఇది మన ఆస్తిని మనం కాపాడుకోవడానికి దీనికి రాష్ట్ర సంఘం స్పందించలేదు, వారితో మనం కలిసి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి రేపు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా దాడి సత్యనారాయణ గారు ఒక బాధ్యత తీసుకొని మన మాటని ముందుకు తీసుకెళ్తే ఆయనతో పాటు మేమందరం కూడా మీతో పాటు వచ్చి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మీతో పాటు నడుస్తామని తెలియజేస్తున్నాను సభాముఖంగా. ఎందుకంటే ఇది న్యాయ పోరాటం, ఇది ఎవరో పెబ్బిలి రవికుమార్తో దాడి సత్యనారాయణ గారి ఆస్తితో కాదు. మా ఆస్తులు లాకర్లోని భద్రంగా మేము పెట్టుకున్నాం. ఇది కులానికి సంబంధించిన ఆస్తి. రవికుమార్ అడిగితే రవికుమార్ పక్కన పెట్టి రేపు దాడి సత్యనారాయణ గారు అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద కూడా బురద చల్లితే మేము మీ అందరితో పాటు కలిసి వస్తామని తెలియజేయడానికి సంఘీభావం తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్ జరగదు, సెలక్షన్ మాత్రమే జరుగుతుంది. అందరూ పెద్దలు కూర్చొని మీ అందరి అభిప్రాయం మేరకు జిల్లా అధ్యక్షుడు ఎవరుంటే బాగుంటుంది, ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఎవరుంటే బాగుంటుంది, కమిటీ ఎవరుంటే బాగుంటుందని ఒక నిర్ణయం మీద జరుగుతుంది తప్ప మన జిల్లా సంఘంలో ఎప్పుడు ఎలక్షన్లు జరగలేదు. 2022లో 19లో నేను జిల్లా అధ్యక్షుడు జరిగినప్పుడు కూడా జిల్లా బిల్డింగ్ దగ్గర ఇదే దాడి సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా నన్ను జిల్లా అధ్యక్షుడిగా మా కమిటీని ఆయనే అనౌన్స్ చేశారు.